కరీంనగర్ రాములపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బీజేపీ ఎంపీ bandi sanjay యాత్రను అడ్డుకునే ప్రయత్నం చేశారు పలువురు కాంగ్రెస్ నేతలు. దీంతో ఆగ్రహానికి గురైన బీజేపీ శ్రేణులు వారిపై దాడికి దిగారు. అక్కడ ఉన్న పోలీసులు బీజేపీ శ్రేణులను అడ్డుకున్నారు. ఘర్షణలో కాంగ్రెస్ నాయకులు మోహన్, ప్రకాష్, స్వరూప్లకు గాయాలయ్యాయి. కరీంనగర్ రాములపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బీజేపీ ఎంపీ bandi sanjay యాత్రను అడ్డుకునే ప్రయత్నం చేశారు పలువురు కాంగ్రెస్ నేతలు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. దీంతో ఆగ్రహానికి గురైన బీజేపీ శ్రేణులు వారిపై దాడికి దిగారు. అయితే అక్కడే ఉన్న పోలీసులు బీజేపీ శ్రేణులను అడ్డుకున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ఎస్ హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలో bandi sanjay ప్రజాహిత యాత్ర కొనసాగుతుంది. ఒక ఈ యాత్ర అంతా కూడా ఈ రోజు ఉధృత నడుమ కొనసాగుతుంది. కాంగ్రెస్ శ్రేణులు యాత్రను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు చాలా మంది నేతలను కూడా ఇప్పటికే అరెస్ట్ చేశారు. మరొక వైపు కాంగ్రెస్ నేతలంతా కూడా నిరసనలు కొనసాగిస్తున్నారు. గ్రామ గ్రామాల భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న హుస్నాబాద్లో ప్రజాహిత యాత్రలో bandi sanjay చేసినటువంటి వ్యాఖ్యలు అవన్నీ కూడా ponnam prabhakarను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారు. క్షమాపణ చెప్పాలి bandi sanjay అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు, నిరసనలు కొనసాగిస్తున్నారు. చాలా చోట్ల దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తున్న పరిస్థితి. bandi sanjay ప్రజాహిత పాదయాత్ర ఈ రోజు బొమ్మనపల్లి నుంచి రాములపల్లి మీదుగా సాగుతున్న నేపథ్యంలో రాములపల్లి గ్రామం వద్ద కొంతమంది కాంగ్రెస్ నేతలు bandi sanjay పైన దాడికి యత్నించే ప్రయత్నం చేశారు. కాన్వాయ్ని అడ్డగించే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా బీజేపీ శ్రేణులుగా శ్రేణులు కూడా ప్రతిగా వారిపైన దాడికి యత్నించారు. వీరిలో ముగ్గురు కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులకు తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు అడ్డుకోకపోతే ఇంకా కూడా గాయాల తీవ్రత ఎక్కువ ఉండే పరిస్థితి ఉండేది. బీజేపీ శ్రేణులు మాత్రం కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకోవడాన్ని చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిన్నటి వ్యాఖ్యలపైన bandi sanjay కూడా ఈరోజు ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. తాను ఎవరిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయలేదు, కేవలం రాముని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే తాను కూడా తన తన తల్లిని ఉదాహరిస్తూ వ్యాఖ్యలు చేశానే తప్ప ఎవరిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయలేదు. ponnam prabhakarను ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేయలేదంటూ ఒక క్లారిటీ ఇచ్చారు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ శ్రేణులు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ నాయకుడు కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారంటూ మండిపడుతున్నారు. ఇప్పటికీ నియోజకవర్గ వ్యాప్తంగా ఆందోళన కొనసాగుతున్నాయి. ponnam prabhakar అనుచరులతో పాటు కాంగ్రెస్ శ్రేణులంతా కూడా జిల్లా వ్యాప్తంగా దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్న పరిస్థితి. మరొక వైపు బీజేపీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలను కూడా ఇటు కాంగ్రెస్ నేతలు చింపివేస్తున్నారు. చాలా మంది కాంగ్రెస్ నేతలను ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసి ఇటు కరీంనగర్ అదేవిధంగా సిద్దిపేట కమిషనరేట్ పరిధిలోని పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నారు.
Bandi Sanjay ప్రజాహిత యాత్ర వెంట భారీగా పోలీసు బందోబస్తు కూడా కొనసాగుతుంది. ఈ రోజు bandi sanjay షెడ్యూల్లో కూడా కొంత ఉధృతలు కొనసాగుతున్న నేపథ్యంలో కొంత షెడ్యూల్ కూడా మార్పు చేశారు. చాలా చోట్ల bandi sanjay ఆగి బహిరంగ సభల్లో ప్రసంగించి ఓపెన్ గా మీటింగ్ లో మాట్లాడే అవకాశం ఉండేది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కొంత శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు ఎటువంటి వ్యాఖ్యలు చేయొద్దు, ఎక్కడ కూడా ప్రసంగించే ప్రసంగాలు చేయవద్దు, కేవలం యాత్ర మాత్రం కొనసాగించాలని చెప్పి కొంత ఆంక్షలు ఆంక్షలు విధించే నేపథ్యంలో ప్రస్తుతం అయితే ప్రజాహిత యాత్ర కొనసాగుతుంది. ప్రజలను కలుసుకుంటూ bandi sanjay ముందుకు సాగుతున్నారు. మరొక వైపు కాంగ్రెస్ సంబంధించిన నేతలంతా కూడా గ్రామ గ్రామాన కొంత నిరసనలు కొనసాగిస్తున్న మాత్రం ఉధృతల నడుమ నడుమ ఈ పాద ప్రజాహిత యాత్ర కొనసాగుతుంది. Jhansi Rani.
Right, thank you Satish. Right, మనం ten TV screen మీద విజువల్స్ లో చూడొచ్చు. కాంగ్రెస్ బీజేపీ శ్రేణులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్నారు. వారిని చెదరగొట్టే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి సద్దుమణిగిందని చెప్పొచ్చు. అయితే శాంతి భద్రతలు విఘాతం కలిగే నేపథ్యం ఉన్న సమయంలో అటు పటిష్ట బందోబస్తు మధ్య bandi sanjay యాత్ర సాగుతోంది. అయితే ఎటువంటి బహిరంగ సమావేశాలు కానీ సభల్లో కానీ ప్రసంగించడం లాంటిది లేకుండా ఒక ఆంక్షల మధ్య bandi sanjay యాత్ర సాగుతోంది. కరీంనగర్ రాములపల్లిలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుందని చెప్పాలి. బీజేపీ ఎంపీ bandi sanjay యాత్రను అడ్డుకునే ప్రయత్నం అక్కడ ఉన్న కాంగ్రెస్ శ్రేణులు ప్రయత్నం చేశాయి. దీంతో అటు బీజేపీ శ్రేణులు కాంగ్రెస్ శ్రేణులపై దాడికి దిగాయి. దీంతో రంగప్రవేశం చేసిన పోలీసులు ఒకరిని పరస్పరం దాడులకు దిగుతున్నటువంటి శ్రేణులను అడ్డుకుని అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్కు తరలించాయి. ప్రస్తుతం bandi sanjay యాత్ర సాగుతోంది. కరీంనగర్ రాములపల్లిలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. బీజేపీ ఎంపీ bandi sanjay యాత్రను అడ్డుకునే ప్రయత్నం చేశారు పలువురు కాంగ్రెస్ నేతలు. దీంతో ఆగ్రహానికి గురైన బీజేపీ శ్రేణులు వారిపై దాడికి దిగారు. అక్కడున్న పోలీసులు బీజేపీ శ్రేణులను అడ్డుకున్నారు.
కరీంనగర్ రాములపల్లిలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. బీజేపీ ఎంపీ bandi sanjay యాత్రను అడ్డుకునే ప్రయత్నం చేశారు పలువురు కాంగ్రెస్ నేతలు. దీంతో ఆగ్రహానికి గురైన బీజేపీ శ్రేణులు వారిపై దాడికి దిగారు. అక్కడే ఉన్న పోలీసులు బీజేపీ శ్రేణులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ దాడిలో ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించుకున్నారు. అయితే పోలీసులు రంగప్రవేశం చేసి వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. లాఠీచార్జ్ చేసి మరీ పోలీస్ స్టేషన్స్ కు తీసుకెళ్లారు. పటిష్టమైన భద్రత నడుమ bandi sanjay యాత్ర ప్రస్తుతం కొనసాగుతోంది. అయితే ఈ ఉద్రిక్త వాతావరణం ఏర్పడటంతో అటు పోలీసులు పటిష్టమైన భద్రతను అక్కడ ఏర్పాటు చేశారు. అటు bandi sanjay కూడా ఎక్కడ ఎటువంటి ప్రసంగాలు చేయకుండా, ఎక్కడ ఎటువంటి బహిరంగ సభలు ఏర్పాటు చేయకుండా ఆంక్షల మధ్య bandi sanjay యాత్రను సాగించుకోవచ్చని అనుమతిచ్చారు.
స్థలాన్ని ఎందుకు కించపరిచే ప్రయత్నం చేస్తున్నారు? రాముల వారి అక్షింతలను ఎందుకు అవమానపరిచే ప్రయత్నం చేసినావు? అంటే నా రాముని ఎంత కించపరిచినా, మా ధర్మాన్ని, మా మనోభావాలు ఎంత కించపరిచినా మేము భరించాలా? అయినప్పుడు కూడా భరిస్తున్నాం. ఎందుకంటే రాముని కోసం భరిస్తున్నాం, మా మోడీ గారి కోసం భరిస్తున్నాం. నేను ఒకటే సవాల్ చేస్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, సరే ఇదే నువ్వు చెప్పిన వాదన మీద నువ్వు ఈ పార్లమెంట్ కలిసి సిద్ధమా చెప్పు. ఇదే నువ్వు చెప్తున్నావు వాదన చెప్తున్నా, తప్పు మాట్లాడుతున్నావు కదా. నేను మా అమ్మ గురించి చెప్తున్నాను. నువ్వు ఏదో దీన్ని జిమ్మికులు చేసి యాక్టింగ్ చేస్తే నీ యాక్టింగ్ వాళ్ళు నమ్మరీడా. ఆ కేసీఆర్ గారు కే కేసీఆర్ కూడా నేర్చుకున్నట్టున్నావు నువ్వు. నేనేమంటున్నా అంటే ఇదే వర్షన్ మీద నువ్వు ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టు, చలో నేను దాని మీదనే మాట్లాడతాను. నేను రాముడి మాట్లాడితే అన్నీ అన్నీ మాట్లాడతా. ఈ ఈ ఎన్నికల్లో నేను ఓడిపోతే చలో నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు. మరి దాన్ని సిద్ధమా చెప్పు నువ్వు. నేను రాజకీయ సన్యాసం తీసుకుంటే ఎన్నికల్లో ఓడిపోతే తీసుకుంటా, నేను వ్యాపారం చేసుకుంటా. ఏమంటే ధర్మం గురించి మాట్లాడా, ఏం మాట్లాడా, హిందుత్వం మాట్లాడా, ధర్మం మాట్లాడా, ఏం మాట్లాడా, నేను పక్క జరుగుతా, నువ్వు పక్క జరుగుతా, రాజకీయ సన్యాసం తీసుకుంటావు చెప్పు. మరి నేను మాట్లాడిన తప్పు నువ్వు భావిస్తే ఏదో చిత్రీకరించి నువ్వు క్లియర్ చేసి దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తే, నువ్వు దాన్ని కట్టుబడి ఉంటే నువ్వు పార్లమెంటు పోటీ చేసే అభ్యర్థి ఎన్నికలు ఓడిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు. నేను సిద్ధం దానికి. నువ్వు తీసుకుంటావా? నువ్వు మూడో ప్లేస్ ఎందుకు పోయినావు పార్లమెంట్ ఎన్నికల్లా? కరీంనగర్ ఎన్నికల్లో మూడో ప్లేస్ ఎందుకు పోయినావు? వీటికి ఎందుకు వచ్చినావు చెప్పరాదు మరి. ఇంకా మాట్లాడితే నీ జోలికి రాలే నేను. నువ్వంటే ఒక గౌరవం ఉండే, ఒక ప్రేమ ఉండే, కానీ దాన్ని పిరికితనంగా తీసుకుంటున్నట్టు నువ్వు. మేము పిరుకోలేం కాదు. నా మీద వంద కేసులు ఉన్నాయి, రెండుసార్లు జైలుపోయినా. ఇక్కడ మా కార్యకర్తలు అందరు జైలుపోయారు, అందరి మీద కేసులు ఉన్నాయి. మీరు బీఆర్ఎస్ పార్టీ లెక్కనే ఇట్లా అహంకారంతో వ్యవహరిస్తా అంటే ప్రజలు అప్పుడు ఎట్లా తిరగబడతారో త్వరలో తిరగబడతారు. అతి త్వరలో అతి తక్కువ సమయంలో వ్యతిరేకత ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. హుస్నాబాద్ ప్రశాంతంగా ఉన్నది, మేము ప్రశాంతంగా ప్రజాహిత యాత్ర చేసుకుంటున్నాము. వీళ్ళు చిచ్చు పెట్టి హుస్నాబాద్లో మొత్తం శాంతి భద్రత సమస్య సృష్టించి, ఒక అలజడి సృష్టించి రెచ్చగొట్టే వాతావరణం సృష్టించి ప్రశాంతంగా.
Bandi Sanjay గారు రాజకీయ డ్రామాకు తిరిగి తెరలేపినాడు. నిన్న ఎన్నికల ప్రచార సభ సందర్భంగా నేను అతన్ని ఒక ప్రశ్నించిన, పార్లమెంటు సభ్యుడిగా ఐదు సంవత్సరాలు మీరు నియోజకవర్గం చేసిన సేవ ఏందో చెప్పి ప్రచారం కొనసాగించండి, శ్రీరాముడు పేరు మీద ఓట్లు అడగడం కాదు, మీరు నిజంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి చేసి ఉంటే దాన్ని చెప్పమని అడిగితే నేను ఎన్నడూ అననటువంటి మాటలు రాముని పుట్టుక గురించి, అక్షింతల గురించి మాట్లాడి నా తల్లి జన్మకు సంబంధించిన మాటలు. నేను సభ్య సమాజాన్ని కోరుతాను, ఇలా జన్మనిచ్చిన తల్లి నా తల్లి కావచ్చు, ఇంకొకరి తల్లి కావచ్చు, రాజకీయాలు అడిగిన ప్రశ్న నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అయితే అతను మాట్లాడిన మాట తల్లి జన్మను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సమాజం గమనించాలి, తల్లి పాత్ర ఎవరి తల్లి అయినా తల్లి. అటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తి రాజకీయ డ్రామా చేస్తూ తిరిగి ఆ యాత్ర ఒక ప్రచారం రావాలనే ఆలోచనతో మళ్ళీ ఎవరు అడ్డుకుంటున్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. మేము ఎవరు అడ్డుకుంటలేము.